విజయ నేను ఒకటే చెప్తున్నా మీరు ఇది కూడా రాసుకోండి విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ కానీ రెండిట్లో ఒకటి చంద్రబాబు నాయుడు గారు నన్ను పోటీ చేయిస్తాడు చంద్రబాబు నాయుడు గారికి నేను సొంత మనిషిని చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ఎంతో గౌరవిస్తాడు నన్ను పక్కన పెట్టే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయరు ఎందుకంటే కొన్ని యూట్యూబ్ల్లో వీటిల్లో వస్తున్నందుకు మీరు అడిగారు ఓకే నేను కూడా నా నా అభిప్రాయం మీకు చెప్పాలి కాబట్టి లోకేష్ బాబు గారి భవిష్యత్తు ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంది ముప్పై సంవత్సరాలు అంటే మా లాంటి వ్యక్తిలో పదిహేను సంవత్సరాలు ఆయన పక్కన నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంటుంది చక్క చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల ఆలోచన ఉంటుంది అవాస్తవాలు వచ్చే ఆటలను ఎవరినో నమ్మకండి మేము చంద్రబాబు గారి కోసం రెండుసార్లు పై దాకా వెళ్ళి కిందకొచ్చిన వాడిని నన్ను చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకుండా ఉండరు మీ చంద్రబాబు నాయుడు గారి భక్తులు చంద్రబాబు నాయుడు గారిని మేము బ్లాక్ మెయిల్ చెయ్యం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరసా వహించే వ్యక్తులు నిజంగా అలాంటిది ఏదన్నా ఉంటే చంద్రబాబు గారు ముందు నాకే పిలిచి చెప్తారు ఎంకన్నా అలా కాదు ఇలా కాని చెప్తారు చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎటువంటి ఆయన నిర్ణయం రాలేదు కాబట్టి అవాస్తవాలు నమ్మకండి నేను ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ చంద్రబాబు గారే నన్ను పోటీ చేయిస్తాడు ఎందుకంటే నా నేచర్ తెలుసు ఆయనకి నేను అవుట్ రైట్గా కుటుంబంతో ఉంటానని తెలుసు చంద్రబాబు గారి తర్వాత లోకేష్ బాబు గారి భవిష్యత్తు గురించి అయినా సరే నన్ను చట్టసభలలో కూర్చోబెడతాను చంద్రబాబు గారు మీకు చెబుతున్నాను మీరు కూడా దీన్ని ప్రజలకు తెలియపరచండి ఇప్పుడు ఇంకా పొత్తులు అనేది ఒక కోలికి వచ్చినాయి కానీ సీట్లు ఏ సీట్లు ఎక్కడ ఏంటి సీట్లు ఎవరు పోటీ చేస్తారనేది ఎక్కడా లేదు ఇవన్నీ అవాస్తవాలు తెలుగుదేశం పార్టీ సీట్లు కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు అయితే చంద్రబాబు గారి నిర్ణయానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు నిజంగా చంద్రబాబు గారు వెస్ట్ అనకాపల్లి పార్లమెంటు నిజంగా ఇచ్చేసాడు అనుకోండి సపోజ్ చెప్తున్నా మీకు నన్ను పిలిచి మాట్లాడకుండా ఎవడో ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి సంబంధం అనేది అది చంద్రబాబు గారి మీద పోరాడతా నేను ఎలాంటి పోరాటం చేస్తా ప్రేమ పోరాటం ప్రేమతో పోరాటం చేస్తా ఒక అన్నని తమ్ముడు అడిగినట్టు ఒక ఇంటి పెద్ద దిక్కిని ఇంట్లో వాళ్ళు అడిగినట్టు ప్రేమతో చంద్రబాబు గారి మీద పోరాటం చేసి నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాను నాకు ఏది కావాలో అడుగుతా తప్ప చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది పెట్టే పని కానీ చంద్రబాబు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే పని కానీ నా జీవితంలో నేను చేయను నిజంగా అలాగా చెయ్యాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను రాష్ట్రం వదిలి వెళ్ళిపోతా తప్ప వేరే పార్టీల్లో కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు గారు నేను నాలుక నాలుక కోసుకుంటా కానీ చంద్రబాబు గారిని ఈ నోట్లోంచి ఒక్క మాట నా జీవితం నేను బతుకున్నంత వరకు నేనే కాదు నా కుటుంబం కూడా మేము ఆయన నోట్లో జనము తప్పకుండా చంద్రబాబు గారు నాతో పోటీ చేయిస్తాడు ఎవరు తొందరపడద్దు గ్యారంటీగా చంద్రబాబు గారు నాకు పోటీ చేస్తారో తెలియజేస్తా అదే అనేది చంద్రబాబు గారు నిజంగా నేను అడిగే సీట్లు కానీ పొత్తుల్లో పోతే చంద్రబాబు గారు మొట్టమొదటి నాతో మాట్లాడతాడు ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి మాకు ఉన్నటువంటి సంబంధం అలాంటిది ఏం లేకుండా పేపర్లోనో లేదా చంద్రబాబు గారే నిర్ణయం తీసుకున్నావు ఫోటో అరే నేను చెప్తున్నాను కదా చంద్రబాబు గారి నిర్ణయాన్ని నేను వ్యతిరేకించను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడే ఆయన వెంకటేశ్వర అయితే నేను అనవయ్యని ఆయన శ్రీరాముడు అయితే నేను హనుమంతుడిని శ్రీరాముడు మాట హనుమంతుడు ఎదురుస్తాడా లక్ష వెంకటేశ్వర మాట అనవయ్య ఎదురుస్తాడా చంద్రబాబు నాయుడు గారికి ఎదురు తిరగడం ఎదురు చెప్పడమో బ్లాక్ మెయిలింగ్ చేయడము అంటే కొంతమంది చేస్తారు బాబా ఆయన మంచితనాన్ని చూసి అది కూడా చెప్పారు ఈయన మొన్న ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఎక్కడన్నా ఎందుకైనా ఎలాగైనా టిక్కెట్లు రారి పక్షంలో ఆయన్ని ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగి రాకపోతే మాత్రం ఆయన మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు చెప్తున్నా తమ్ముడు నేను చెప్పేది ఏంటంటే నా లైన్ అది నా లైను చంద్రబాబు గారు లైను నేను చంద్రబాబు గారు చంద్రబాబు గారి కుటుంబం బాగుండాలని కోరుకునే లైన్ తప్ప నాకు వేరే లైన్ లేదు ఒకవేళ నిజంగా అలాంటిది ఏదన్నా జరిగితే నేను దాన్ని ఆపుతాను తప్ప చంద్రబాబు గారు విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మీదలాగా వాళ్ళ లాగా చేసి ఈ పార్టీలు ఎవరన్నా చేస్తే ఊరుకుంటాననుకుంటున్నారేమో అసలు ఆ సమస్య లేదు నేను చెప్తున్నా అది ఓకే మా థ్యాంక్ యూ